యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఎనిమిది వచనములు తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియవచ్చనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో నున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించను వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడుగు ఇస్కరియోతు యోత్ యోధ హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించియుండను గనుక తండ్రి తన చేతికి సమస్తము అప్పగించననియో తాను దేవుని యుద్ధ నుండి బయలుదేరి వచ్చననియో దేవుని యొద్ధకు వెళ్ళవలసి ఉన్నదనియూ ఏసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకునను అంతట పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను ఇట్లు ఆయన సీమోను పేతురు నద్దుకు వచ్చినప్పుడు అతడు ప్రభువా నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను అందుకు ఏసు నేను చేయిచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా పేతురు నీ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను అందుకు యేసు నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను సీమోను పేతురు ప్రభువా నా పాదములు మాత్రమే గాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను యేసు అతని చూచి స్నానము చేసినవాడు పాదములు తప్ప మరేమీయో కొననక్కరలేదు అతడు కేవలమో పవిత్రుడయ్యను మీరును పవిత్రులు కానీ మీలో అందరూ పవిత్రులు కారెనను తన్ను అప్పగించువాని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి వారి పాదములు కడిగి తన పై వస్త్రము వేసుకునిన తరువాత ఆయన మరలా కూర్చుండి నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా బోధకుడనియు ప్రభు అనియు మీరు నన్ను పిలుచుచున్నారు నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే కాబట్టి ప్రభువును బోధకుడునైనా నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి దేవుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు పంపబడినవాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు అందరినీ గూర్చి నేను చెప్పలేదు నేను ఏర్పరచుకొని వారిని ఎరుగుదును గానీ ని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడమ ఎత్తెను అను లేఖనము నెరవేరుటకై ఇలాగు జరుగును జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరగక మునుపు మీతో చెప్పుచున్నాను నేనెవని పంపుదనో వాన్ని చేర్చుకునివాడు నన్ను చేర్చుకున్నవాడగును నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వాని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి యేసు ఈ మాటలు పలికిన తరువాత ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను ఆయన ఎవరిని గూర్చి ఇలాగు చెప్పెనో అని శిష్యులు సందేహపడుచు ఒకరి తట్టు ఒకరు చూచుకునుచుండగా ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు ఏసు రొమ్మున ఆనుకునుచుండెను గనుక ఎవరిని గూర్చి ఆయన చెప్పినో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేశాను అతడు యేసు రొమ్మున ఆనుకునుచు ప్రభువా వాడెవడని ఆయనను అడిగెను అందుకు యేసు నేనొక ముక్కం ముంచి ఎవరికిచ్చెదనో వాడే అని చెప్పి ఒక ముక్కం ముంచి సీమోను కుమారుడకు ఇస్కర్ యోతు యోధాకిచ్చాను వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయుమని వానితో చెప్పగా ఆయన ఎందు నిమిత్తము అతనితో అలాగూ చెప్పెనో అది భోజనమునకు కూర్చుండిన వారిలో ఎవనికిని తెలియలేదు డబ్బు సంచి యూధా యుద్ధం ఉండను గనుక పండుగకు తమకు కావలసిన వాటిని కొనుమని అయినను బీదలకేమైనా ఇమ్మని అయినను యేసు వానితో చెప్పినట్టు కొందరు అనుకునిరి వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను అప్పుడు రాత్రివేళ యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము నుండి వాడు వెళ్ళిన తరువాత యేసు ఇట్లనెను ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు దేవుడు ఆయన ఎందు మహిమపరచబడిన యెడల దేవుడు తనయందు ఆయనను మహిమపరచును వెంటనే ఆయనను మహిమపరచును పిల్లలారా ఇంకా కొంతకాలము మీతో కూడా ఉందును మీరు నన్ను వెతుకుదురు ఎక్కడికి వెలుదునో అక్కడికి మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారము ఇప్పుడు మీతోనూ చెప్పుచున్నాను మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారైన ఎడల దీని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురనెను యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుండి సీమోను పేతురు ప్రభువా నీవెక్కడికి వెళ్ళుచున్నావని ఆయనను అడుగగా యేసు నేను వెళ్ళుచున్న చోటికి నీవిప్పుడు నా వెంట రాలేవు గాని తరువాత వచ్చదువని అతనితో చెప్పాను అందుకు పేతురు ప్రభువా నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను నీ కొరకు నా ప్రాణము పెట్టుదునని ఆయనతో చెప్పగా ఏసు నా కొరకు నీ ప్రాణము పెట్టుదువా ఆయనను ఎరుగనని నీవు ముమ్మారు చెప్పకముందు కోడి కూయదని నీతో నిశ్చయముగా చెప్పు చెప్పుచున్నానెనను ఇంతటితో యోహాను సువార్త పదమూడవ అధ్యాయములో ఉన్న ముప్పై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి